హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా. ఈ రోజు వీడియోలో చాలా సింపుల్గా lining blouse stitching కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం షేప్ బెల్ట్ అనేది మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేయగానే ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. అయితే నేను కటింగ్లో చెప్పాను కదా, రెండు వైపులా ఒకేలాగా అంటే సైడ్ జాయింట్ వైపుకు ఉక్సు పట్టి వైపుకు దగ్గర దగ్గర సేమ్ వచ్చింది. అందుకని ఒక టక్స్ పెట్టుకోమని చెప్పాను కదా. ఆ టక్స్ అనేవి ఇలా కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పైన టూ లేయర్స్ పెట్టేసుకుని ఆ టక్స్ అనేది ఉక్సు పట్టి కాజా పట్టి వైపు వస్తాయన్నమాట. అది వచ్చేసి పాదం వైపు పెట్టుకుని ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి, నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం.
ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అర్థమైంది కదా, ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది నేను ఇలాగ పాదం వైపు పెట్టుకున్నాను. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు రెండోది ఉల్టా సీదా చెక్ చేసుకోండి. మనకి ఒరిజినల్ క్లాత్ ఏ షేప్ అయితే నాకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకున్నాను. అలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటాం వల్ల మీకు ఉల్టా సీదా పడకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. చాలా నీట్గా వస్తుంది, ఎక్కడా కూడా కన్ఫ్యూజన్ ఉండదు. చాలా ఫాస్ట్గా మీకు అరగంటలో లైనింగ్ బ్లౌజ్ కుట్టేయచ్చు, అది కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి, నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడాని. తర్వాత మళ్ళీ కట్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా చూసారు కదా ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుందాం మనకి సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇక్కడ టక్స్ వచ్చినాయి కదా, ఇంకో చూడండి ఇలా రావాలి. చూసారు ఎంత అందంగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేసుకుందాం. నేనైతే మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసుకున్నాను. అది ఏ పద్ధతిలో జాయిన్ చేసుకోవాలో అది మీకు క్లాత్ని బట్టి ఉంటుంది. ఇది వచ్చేసి నార్మల్గానే ఉందండి క్లాత్ అనేది, నేను గమ్ముతో జాయిన్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి నేను మెయిన్ డాట్ వేసేసుకున్నాను. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు ఇలాగా. సో ఇది అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా, అంటే మెయిన్ డాట్ స్టిచ్. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ అద్దినట్టు వస్తుందండి బ్లౌజ్ అనేది. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు కుట్టారంటే ఇలాగా. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ ఇలాగా, అంతే. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి, బాగుంది కదా ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాం.
ఇప్పుడు మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా ఉక్సు పట్టి దగ్గర అనేది ఉక్సు పట్టి వైపుకి వస్తుందని మీకు తెలుసు కదా. సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి, ఉల్టా సీదా పడదండి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి ఎగస్ట్రున్న క్లాత్ని. ఇలాగ కుట్టుకుంటూ వచ్చేయటమే. చూడండి ఎలా కుడుతున్నానో అలాగా. తర్వాత ఇలాగా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. చూడండి ఇలాగా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా నీట్గా ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెండోది ఇప్పుడు ఈసారి నాకు అడుగు భాగంలో పెడుతున్నాను, అంటే షేప్ అనేది అలాగే వస్తుంది. ఉక్సు పట్టికి వెళ్ళే వైపుది మనకి సీదా రావాలంటే అడుగు భాగంలో పెడితేనే మనకు వస్తుంది. ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది కుట్టేటప్పుడే. మెయిన్ డాట్ అనేది ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. చూసారు కదా ఎంత నీట్గా స్టిచ్ చేసుకుంటున్నానో అలాగా. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఒక్కసారి చెక్ చేయండి ఉక్సు పట్టి కాజా పట్టి ఎటువైపుకి వస్తుందో. అయితే నాకైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి వచ్చిందండి. దానికోసం నేను ఒరిజినల్ క్లాత్ని తీసుకున్నాను. ఇది చూసారు ఎంత పల్చగా ఉందో. కంపల్సరీగా మనం లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. అందుకు లైనింగ్ కూడా నేను మూడు ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇలా మూడు ఇంచులు తీసేసుకుని ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని కట్ చేసేసుకుంటున్నాను ఇలాగా. ఖచ్చితంగా పల్చని క్లాత్కి లైనింగ్ ఉండాలండి. సో ఇలా పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒకటి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఓకేనా? డబుల్ ఫోల్డింగ్ చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. తర్వాత ఇటు తిప్పేసి మళ్ళీ మన వైపు కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది నాకైతే. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒరిజినల్ క్లాత్ తీసుకోవద్దు, లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. మనకి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కన్నా ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఫ్రిల్లు పెట్టాలి, మళ్ళీ ఫోల్డింగ్ కూడా చేయాలి కదా, అందుకుని. ఇది ఇప్పుడు వచ్చేసి పైన పెట్టేయాలండి. పైన పెట్టేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా.
తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో నీట్గా చేయండి ఫోల్డింగ్. ఎలా పడితే అలా చేస్తే ఫినిషింగ్ కూడా అలాగే వస్తుంది. సో అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రాదు. డాట్కి డాట్, హుక్స్కి హుక్స్ అన్నీ మ్యాచ్ అయిపోతాయి. చూడండి, ఒక్క పోగు కూడా రాలేదండి. చూసారా, ఇంకో కట్ చేసినా కూడా ఒక పోగు కూడా బయటకు రాలేదు, అంత ఎక్కువ తక్కువ. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ డాట్లు వేసేసుకుందాము. ఇలా రఫ్ చేసేసేయండి. ఇలా డాట్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక సైడ్ కూడా డాట్ వేసేసేయండి. అయితే ఇది సగానికి ఫోల్డ్ చేసినప్పుడు మనకి డాట్ వేసిన వల్ల సైడ్ కొంచెం కిందకి దిగుతుంది. అప్పుడు క్రాస్గా కొంచెం కట్ చేసుకోవాలి. చాలామంది బొటిక్స్లో ఎవరైతే బ్లౌజులు కట్ చేస్తారో వాళ్ళు కుట్టేటప్పుడే క్రాస్గా కట్ చేస్తారు, సారీ కటింగ్ చేసేటప్పుడే. నేను మాత్రం ఇలాగా కుట్టేటప్పుడే క్రాస్గా కట్ చేస్తాను ఇలాగా. ఓకేనా? చూడండి, ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల సైడ్ సైడ్ పార్ట్ అనేది కిందకి జారకుండా ఉంటుందండి. అది కొంతమందికి ఎక్కువ రావచ్చు, కొంతమంది తక్కువ రావచ్చు. మ్యాక్సిమం హాఫ్ ఇంచ్ అయితే ఉంటుంది. అయితే నేను కటింగ్లో చెప్పాను కదా, కూర ఉన్న పట్టీని పాడేయకూడదు. ఇలా వన్ అండ్ హాఫ్ తీసుకుని జాయిన్ చేసుకుంటే మనకి పట్టీ అతుకుండానికి ఈజీగా ఉంటుందని. చూడండి, ఇప్పుడు నేను అదే అతికిస్తున్నాను. ఇప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా వన్ ఇంచ్ ఉండాలండి, వన్ ఇంచ్ ఖచ్చితంగా ఉండాలి. తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా బాగో చూడడానికి. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేస్తున్నాను. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. మీరు ఎక్కడ డాట్ వచ్చినా కూడా ఫ్రిల్లు పెట్టాలండి. ప్రిన్సెస్ కట్ అయినా సరే, ఈ బ్యాక్ ఓపెన్ అయినా సరే, ఏదైనా సరే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా టాప్ స్టిచ్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఫ్రిల్లు పెట్టడం వల్ల మనకి ఏంటంటే టైట్గా అనిపిస్తుంది, పైకి ఎత్తినట్టు రాదనమాట. బ్లౌజ్ వేసుకున్న తర్వాత బ్యాక్ నుంచి పైకి ఎత్తినట్టు వస్తుంది కదా, అది రాదు. సో అయిపోయిందండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసింది. ఉక్సు పట్టి కాజా పట్టి నేను పైపింగ్ వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది. నేను చెప్పినట్టు మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా ఇదే మెథడ్, నేను చెప్పిన ఫిట్టింగ్ అయితే మీకు వస్తుంది. చూపించాను కదా ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం, ఓకేనా?
అరగంటలో కుట్టేయచ్చండి నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు ఫాలో అయ్యారంటే. ఇక్కడ ఎక్కడా అతుకులు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లైనింగ్ని గమ్ముతో జాయిన్ చేశాను. తర్వాత వచ్చేసి పైపింగ్ కూడా నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ కాకుండా నార్మల్గానే చాలా ఈజీ మెథడ్లో వేసేసాను. ఇన్ని రకాలుగా చేసినప్పుడు ఖచ్చితంగా థర్టీ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదండి. అతుకులు ఎక్కువ ఉంటేనే మనకి బ్లౌజ్ అనేది లేట్ అవుతుంది. ఇక్కడ అతుకులు లేవు కదా. క్రాస్గా స్టిచ్ వేయాలండి, అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నెక్ వైపుకి క్రాస్గా వేయాలి. సో నేను హ్యాండ్కి నెక్కి కూడా పైపింగ్ వేసేసాను. దీనికి సంబంధించిన వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర అయితే ఉండాలి. అయితే ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ పార్ట్లో బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని ఇలా పాదం ఇంచుతోటి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ సాగదీయకూడదు. మీరు ఎక్కడా కూడా ఫినిషింగ్ అనేది మిస్ అవ్వకుండా చూసుకోండి. ఫస్ట్ మీకు ఫాస్ట్ కన్నా ఫిట్టింగ్ ఇంపార్టెంట్, నీట్గా రావాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే చూడండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. చూసారు కదా, ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మిషన్ అనేది కండిషన్ బాగుండాలండి. అరగంటలో బ్లౌజ్ కుట్టాలంటే మిషన్ కండిషన్ బాగుండాలి, అతుకులు ఉండకూడదు, పైపింగ్ వేసేటప్పుడు కూడా విసుగు ఉండకూడదు.
అరగంటలో బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది.
చాలా ఈజీ టిప్స్ ఫాలో అవ్వాలన్నమాట.
చూడండి, ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు కరెక్ట్గా ఎలాగ
అప్పుడే మనకి అర స్టిచ్ చేస్తున్నాను చూస్తున్నారు కదా, అంతే అయిపోయింది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు రెండో సైడు. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఉగ్గులు రాకుండా ఉండాలంటే సగానికి ఫోల్డ్ చేసుకుని అటు కా అటు పాటు ఇటు పాటు సపరేట్గా కుట్టుకోవాలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చేయకూడదు. రెండవ స్టిచ్ వేసేటప్పుడు రావాలి, అప్పుడు పర్వాలేదు. అంతే, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇది కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ జాయింట్ అంటే సైడ్ జాయింట్ అనమాట. బ్యాక్ పార్ట్ నుంచే సైడ్ జాయింట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసేయండి. పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. మనకి హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. ఇవన్నీ కూడా మనం కటింగ్లో చేసుకుంటాం. అలా అని చెప్పేసి దాని ప్రకారం స్టిచ్చింగ్ చేస్తే ఆల్టరేషన్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఖర్చు ఎక్కువ తక్కువ అవుతూనే ఉంటుంది. అది పెద్ద విషయం ఏం కాదండి. మీరు టైం కూడా ఏం వేస్ట్ అవ్వదు, పైగా ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది ఇలా చేయటం వల్ల. చూడండి, షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేశాను. ఇక చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో నేను వేసిన కుట్టు ప్రకారమే. అందుకనే ఫిట్టింగ్ చూసారు ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను చూడండి. పక్కన ఫిట్టింగ్ బ్లౌజ్ అనేది చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చింది చూసారా. అలా స్ట్రైట్గా రావటం వల్లే చంక దగ్గర కింద లూజ్ రాలేదు, చంక కింద లూజ్ రాలేదు.
అయితే చంక కింద లూజ్ వచ్చిందంటే వాళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉన్నట్టండి. అప్పుడు చంక డౌన్ కిందకి దింపుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు, మీ మెత్తలో కట్ చేస్తే చంక కింద లూజ్ వస్తుందని. అస్సలు అంటే అస్సలు రాదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. అది కేవలం వాళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి మీరు ఇచ్చిన చంక డౌన్ సరిపోకపోతే మాత్రమే అలా వస్తుంది తప్ప మన మెథడ్లో వచ్చే ఛాన్సెస్ అస్సలు ఉండవు. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే ఎలాంటి బ్లౌజ్ అయినా సెట్ అయిపోతుందండి. అది అది మాత్రం గ్యారంటీ. చాలామంది యూట్యూబర్స్ కూడా ఫాలో అవుతున్నారు ఇదే కటింగ్, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు. అయితే మామూలుగా నెక్ పైకి ఉన్న వాళ్ళకైతే చంక కింద నుంచి చూసుకోవాలి. బాగా నెక్ బాగా పైకి డీప్ అనేది బాగా పైకి ఉన్న వాళ్ళకేమో మనకి చంక నెక్ కింద నుంచి కాకుండా చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట. అలా మూడు రకాలు ఉంటాయి చెస్ట్ లూజ్ తీసుకుంటానికి. కానీ డీప్ నెక్ బ్లౌజులకి అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే అనేది ఎవర్ గ్రీన్ ప్రాసెస్ అనమాట. ఇంకా మనం చూసి వేరే వాళ్ళు ఫాలో అవ్వాలి తప్ప ఇంకా మనం వేరేది వేరే వాళ్ళని ఫాలో అవ్వాల్సిన అవసరమే ఉండదు, అంత బాగుంటుంది. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత రఫ్ ఇచ్చేసేయండి, ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఫిట్టింగ్ కూడా మీకు ఆల్రెడీ ఫోటోలో చూపించాను కదా. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank.